నమస్కారం. ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు కేంద్రం బొబ్బిలి పిఏసిఎస్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కేంద్రాన్ని ఇవాళ ప్రారంభించడం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మహా కూటమి నాయకులు, అదేవిధంగా సహచర నాయకులు, పత్రికా సోదరులు, అధికారులు, అనధికారులు అందరం కలిసి ఇవాళ ఒక నూతన సంవత్సరం, నూతన పంట, బాగా పండినటువంటి పంట, కిందటి సంవత్సరం కన్నా రైతులకి, ధాన్యం రైతులకి అత్యధిక ప్రోత్సాహకాలు ఇచ్చే సంవత్సరంగా ఇది ముమ్మాటికి ఉండబోతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. మీకు అందరికీ తెలుసు, ప్రతి రైతుకి ఒక పీడకల, ఎస్పెషల్లీ ధాన్యం రైతుకి ఇంకా పెద్ద పీడకల. ఏ సంక్రాంతికి కూడా సకాలంలో డబ్బులు అందినటువంటి పరిస్థితి లేదు. సంక్రాంతి పండగ ఇంట్లో చేసుకోకుండా పందికొక్కులకి, ఊర పందులకి ధాన్యం ఆహుతి అవ్వకుండా కళ్ళాల్లోని చలిలో రైతు పడుకొని కాపలా కాసే పరిస్థితి. దానికి భిన్నంగా కిందటి సంవత్సరం ధాన్యం మిల్లుకు తోలి మిల్లుకి వెళ్ళే లోపు రైతుల ఖాతాల్లో డబ్బులు పడే పరిస్థితి. అది కిందటిసారి గత ఐదు సంవత్సరాల పీడకలకి ఈ ఎన్డీఏ ప్రభుత్వంకి తేడా. ఇవాళ ఒక సమర్థులు ముఖ్యమంత్రిగా ఉంటే, ప్రజల యొక్క మనోభావాలు తెలిసిన వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే, రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం కేంద్రంలో ఉంటే ఎప్పుడు కూడా రైతుకి మంచి జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా కిందటి సంవత్సరం కన్నా బ్రహ్మాండంగా ధాన్యం సేకరణ జరుగుతుందని మీకు అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.